కంప్లీట్ చేయమని. ఇప్పుడు కూడా ఇది ప్రజాభిప్రాయం జరుగుతుంది. మీరు కొంతమంది డబ్బులు ఇచ్చి మీ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ రైతులను పబ్లిక్ అవమానపరిచినట్టు మాట్లాడిపించడం కరెక్ట్ కాదు. ఇది కంపెనీ యజమాని చెప్తున్నాం, ఇది గుర్తుంచుకోవాలా మీరు. ఎందుకు ప్రజాభిప్రాయం చెప్తున్నాం, చెప్తాం. ఎవరు బాధ వాళ్ళు చెప్తున్నప్పుడు మీ మనుషులు వచ్చి ఇదే గ్రామం నుంచి వచ్చి మాట్లాడి మా అంతా మంచిగానే ఉంటుంది అంటే ఎవరికి మంచిగా ఉంది? లిస్టు తీద్దామా? ఆ కార్యక్రమం పెట్టండి ఫస్ట్. దయచేసి చెప్తున్నాం సార్, ఈ గ్రామంలో మీరు వస్తూ ఉంటే కూడా చూసిర్రు, పచ్చని పొలాలు, అందమైన దృశ్యం. ఊటీకి పోయిన కూడా ఇక్కడ ఈ రెండు కాలాలు, చలికాలం వర్షాకాలం, ఊటీలో ఉన్నట్టు వాతావరణం ఉంటుందని రోడ్డు పంట వస్తూ ఉంటారు. దయచేసి ఆ వాతావరణాన్ని మీరు పెద్దలు, చదువుకున్న వాళ్ళు, మీలాంటి వాళ్ళు పర్మిషన్లు ఇచ్చి ఆ వాతావరణాన్ని కోల్పో కోల్పోయేటట్టు చేయకూడదని మా యొక్క మనవి. అంతేకాదు సార్, పీసీబోలకు చాలా విషయాలలో కంప్లైంట్ ఇచ్చినాం. మీ దగ్గర రికార్డు ఉంటుంది సార్. నల్లా రవిగౌడ్ గతంలో మేము బీజేపీలో ఉన్నట్టు అప్పుడు చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినాం. మీ దగ్గర కుప్పలు కుప్పలు ఉంటాయి మాయి అని. వాటి మీద ఇప్పటివరకు ఎటువంటి విచారణ జరిగింది, ఏం చేసిర్రు, ఏం కథ, ఏం తెలియదు. ఇప్పుడు కూడా అట్లనే ఈ కంపెనీ మంచిదే అని చెప్తారు, అన్నీ చేస్తారు, మీరు పర్మిషన్లు ఇస్తారు. కానీ రాబోయే రోజులలో మీ ఆఫీస్కి ఇంకా వంద సార్లు తిరుగుతానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం. మా ఉన్న గ్రామంలో అన్నిటికంటే డేంజర్ కంపెనీ ఇదే పడుతుంది అని మాకు తెలిసింది. ఈ విషయంలో ఒక్క ఇప్పటి వరకు నాగిరెడ్డి గూడపల్లి చెప్పినట్టు మా నవపేటకే నష్టం జరిగి ఉండే, కానీ ఈ వాతావరణంలో మాత్రం కంపెనీ ఏర్పాటు చేస్తే నాగిరెడ్డిగూడెం, రాముల తాండా, నల్లవల్లి, కొత్తపల్లి, పక్కకున్న శివగూడెం తాండా ఈ అందరి కూడా ఇబ్బంది అవుతుంది. ఈ రైతుల నోట్ల మన్ను పోసినట్టు అవుతుంది. మీరు చూడండి సార్, అక్కడ ఎంత హాయిగా పని చేసుకుంటారు వాళ్ళు ఎండల. మన టెంట్ వేసినాం, ఒక పది నిమిషాలు కూర్చోవడానికి టెంట్ వేసినాం, వాళ్ళు ఎండల పని చేసుకుంటారు. అంటే రేపు కంపెనీ పడ్డ తర్వాత ఈ వాసనకు, ఈ నీళ్లకు కలుషితమైన తర్వాత ఒక్కరు కూడా అక్కడ ఉండరు. ఇంకో విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా సార్, మన దేశంలో మొన్ననే పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ పైన అత్యాచారం జరిగింది. అందరం బాధపడ్డాం, ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం బాధపడ్డాం, మీరు కూడా బాధపడ్డారు. అది ఎంత గుండెని కలిచేసిన విషయం అంటే చాలా ఘోరం. అది మర్చిపోక ముందుకే మా నవపేట గ్రామానికి ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ మహిళకి ఎంత దుర్గతి పట్టిందో మా గ్రామ ప్రజలు కూడా అట్లనే పడుతుందని నేను భావిస్తా ఉన్నా. దయచేసి ఈ కంపెనీ మాకు అవసరం లేదు, మేము ఎంత పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. దయచేసి కంపెనీ వేసుకుంటారు, మీరు ఏ పంచాయతీ లేకుండా చేసుకునే ప్రయత్నం ఉంటే చేసుకోవాలి. కానీ కొంతమందికి డబ్బులు ఇచ్చి ఇక్కడున్న ప్రజలను, ఇక్కడున్న రైతులను తిట్టిపియాలని మీరు అనుకుంటే మాత్రం అదే తిరుగుబాటు అవుతుంది. ఆ అది కూడా మీకు కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. మీరు రైతులను అవమానించేటట్టు మాట్లాడొద్దు. కంపెనీ నుంచి లాభాలు ఉంటాయంటే ఒకరిద్దరికి ఉంటాయి, నలుగురికి ఉంటాయి, పది మందికి ఉంటాయి అని ఈ ఊరందరికి ఉంటాయా? మీరు ఎట్లా మాట్లాడిపిస్తారు ఆయనతోటి ఆ మాట?
ఎట్లా మాట్లాడి మాట్లాడిస్తారండి? ఇంతమంది రైతులు వచ్చి వాళ్ళు ఆవేదన కూర్చున్నారు, వాళ్ళని మాట్లాడనీయకుండా మీరు ఏదో ఫస్ట్ పేరు తీసుకుని అది రాపించేసి ఇక మనకు మంచిగా జరుగుతుంది, మనకే లాభాలు వస్తాయి. ఎవడు బిల్డింగ్ కట్టిండు దానికి? పదిహేను ఇరవై కంపెనీలు తెప్పించామంటారు కదా, ఎవడు బిల్డింగ్ కట్టిండు? వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు, అవసరం వస్తే ఈ నవపేట గ్రామాన్ని వదులుతారు, పక్క గ్రామాలు ఉంటారు, పోయి స్వేచ్ఛగా మరి వేరే గ్రామాల్లో బతికేదానికి అవకాశం ఉంది.
మన ఊ- ఊరు కూడా బాగుపడలే, ఊరు కూడా బాగుపడలే.
కానీ మేము ఈ గ్రూప్ ఈ ఊరినే పుట్టినాం, మా తాత మా అయ్య మేము మేమేమనుకుంటున్నాం, మా తర్వాత మా పిల్లలు ఒక యాభై సంవత్సరాలు ఈ గ్రామంలో ఈ పచ్చటి ప్రకృతిలో బతకాలని మేము కోరుకుంటున్నాం. మీరు నాశనం చేస్తా అంటే దానికి మేము ఒప్పుకోము, ఇక్కడ రైతులు ఎవరు ఒప్పుకోరు. దయచేసి మీరు ఇప్పటికే వేరే కంపెనీ, సీడ్ కంపెనీ లాంటివో ఏమన్నా పెట్టుకోవాలనుకుంటే మీరు ల్యాండ్ తీసుకున్నారు కాబట్టి మీరు పెట్టుకొని పర్యావరణాన్ని రక్షించండి దయచేసి.
మీరు ఏడుర్రా వాళ్ళు? ఆ, ఉంచి వస్తున్నా ఒక హాఫ్ అన్ అవర్.
కానీ మీరు ఇష్టం వచ్చినట్టుగా చేస్తే మాత్రం బాగుండదని తెలియజేస్తున్నాము.
గుమ్మడిదలు ఉన్నా, వస్తున్నా.
చాలామంది మీరు మీకు ఒక కంపెనీకి పెట్టవలసిన పర్మిషన్లు ఏముంటాయని ఒక దరఖాస్తు చేసుకుంటే నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది.
ఆ, వాళ్ళని డ్యూటీ ఎక్కిపి డ్యూటీ ఎక్కిపిస్తేనే ఇస్తా పైసలు, వస్తున్నా.
రిటర్న్లో చేసేంత వరకు పీసీ అధికారులు ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు? ఇస్తే కంపెనీలకు దెబ్బ పడుతుందని.
ఓకే సరే, వస్తున్నా.
ఒక కంపెనీ ఏర్పాటు చేసిన దగ్గర నుండి విలేజ్కి ఎంత దూరం ఉండాలి, ఏ డిస్టెన్స్లో, ఒక కాలువ ఎంత దూరం ఉండాలి, ఒక చెరువు ఎంత దూరం ఉండాలి మాకు తెలియాలి సార్ అని మేము దరఖాస్తు పెట్టుకుంటే ఆ పేపర్లు తీసుకుంటే పక్కకు పడేస్తాం. అదే కంపెనీలో ఒక దరఖాస్తు పెట్టి మేము కంపెనీ పెడతాం, ఆ ఊరిని నాశనం చేస్తామంటే ఏం వాడి పటా పట్ పటా పట్ సంతకాలు పెట్టి పర్మిషన్ ఇస్తారు సార్.
చదువుకోలేదు. ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్ ప్రాబ్లం, ఇంగ్లీష్ వస్తుందా?
మీరు పెద్ద మనసు చేసుకొని గ్రామాలను నాశనం చేసే విధంగా కాకుండా.
నేను.